Praise the Lord. ప్రియులారా, పరిశుద్ధ బైబుల్ లేఖన భాగంలో నుంచి దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. గమనించండి, నిర్గమకాండము నాలుగవ అధ్యాయంలో నుంచి ఇరవై వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ప్రియులారా, మోషే తన భార్యను తన కుమారులను తీసుకొని గాడిద మీద ఎక్కించుకొని ఐగుప్తునకు తిరిగి వెళ్ళెను. మోషే దేవుని కర్రను తన చేత పట్టుకొని పోయెను. Praise the Lord. ప్రియులారా, ఒక ముఖ్యమైనటువంటి మాట మనం ఇక్కడ ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, మోషేని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మోషే యొక్క చరిత్ర మనకు చాలా సుపరిచితమైనటువంటిది. ఎందుకంటే మోషే అమ్రాము యొక్క యోకెబెదుల యొక్క కుమారుడు. తర్వాత ప్రియులారా, పరిస్థితులను బట్టి అతను మరి నైలు నదిలోకి విడవబడినటువంటి వాడు. తర్వాత ఫరో కుమార్తెకు దొరికి ఫరో రాజభవనంలో పెరిగినటువంటి వాడు ప్రియులారా. ఫరో రాజభవనంలో పెరిగినటువంటి వాడు ప్రియులారా. తర్వాత పరిస్థితులను బట్టి ఆ దేశం నుండి ఆ దేశం నుంచి నలభై సంవత్సరాలకు ప్రియులారా, అతనికి వయసు నలభై సంవత్సరాలు వచ్చినప్పుడు ఆ దేశ బహిష్కరణ చేయబడినటువంటి వాడు ప్రియులారా. నలభై సంవత్సరాలకు దేశ బహిష్కరణ చేయబడి మిద్యాను ప్రాంతానికి వెళ్ళి ఇత్రో దగ్గర కుదిరాడు ప్రియులారా. ఇత్రో దగ్గర ఇత్రో యొక్క గొర్రెలు కాసుకురావడానికి కుదిరాడు ప్రియులారా. ఇత్రో యొక్క ఆడపిల్లలు ఉన్నారు. ఆ ఆడపిల్లలు గొర్రెలు కాసుకొస్తా ఉండేటువంటి వారు. ఇక నువ్వు ఎటు నేను ఎటు వచ్చాను కదా, మీ ఆడపిల్లలు ఎందుకులని మోషేనే ప్రియులారా గొర్రెలు కాసుకొస్తా ఉండేటువంటి వాడు ప్రియులారా. ఇక మోషేకి వెనక ముందు ఎవరు లేరు ప్రియులారా. ఇక ఇత్రో దగ్గరే కుదిరి పని చేస్తా ఉన్నాడు ప్రియులారా. ఎన్ని సంవత్సరాలు ఇతను ఇత్రో దగ్గరే ఉండి పని చేశాడు ఆ గొర్రెలు కాసుకొని వచ్చేటువంటి పని అంటే నలభై సంవత్సరాలు గొర్రెలు కాశాడు ప్రియులారా. ఇతనికి నలభై సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఐగుప్తు దేశం నుండి బహిష్కరించబడ్డాడు ప్రియులారా. ఇక్కడికి వచ్చిన తర్వాత మరలా నలభై సంవత్సరాలు ఇత్రో దగ్గర గొర్రెలు కాశాడు. ఇత్రో యొక్క గొర్రెల మందలను కాశాడు ప్రియులారా. మొత్తం ఎనభై సంవత్సరాలు ప్రియులారా. ఇక్కడ ఒక మాట నేను మీకు తెలియజేస్తాను. ఇతను గొర్రెలు కాసేటువంటి సమయం అంటే ఆ కా గొర్రెలు కాయటం ప్రారంభించినప్పుడు అతను ఒక చేతి కర్రని తయారు చేసుకున్నాడు ప్రియులారా. అది చెట్టు నుండి విరువబడిందో చెట్టు నుండి నరకబడిందో ఆ కర్రను తయారు చేసుకున్నాడు ప్రియులారా. నలభై సంవత్సరాల ఆ కర్ర అతని చేతిలోనే ఉంది ప్రియులారా. కర్ర ఆ కర్ర అతని చేతిలోనే ఉంది ప్రియులారా. ఆ కర్రతోనే గొర్రెలు కాశాడు. ఆ కర్రతోనే ప్రియులారా హోరేబు కొండ మీద ఉన్నటువంటి మొక్కలను వంచాడు. ఆ కర్రతోనే ప్రియులారా గొర్రెలకు మేతను పెట్టాడు. ఆ కర్రతోనే ప్రియులారా అతని జీవనం అంతా కొనసాగింది ప్రియులారా. నలభై సంవత్సరాల జీవనం అంతా కొనసాగింది. ఆ కర్రని ఆ కర్ర ఎట్లా ఉండిందంటే అతను నలభై సంవత్సరాలు అతని చేతిలో ఎండిపోయినటువంటి కర్ర ప్రియులారా. దాని యొక్క అడుగు అంతా కూడా ప్రియులారా మరి నేల మీద వేసి వేసి ప్రియులారా పోటేసి వేసి ప్రియులారా అరుగంతా అడుగంతా అరిగిపోయి అరిగిపోయినటువంటి కర్ర ప్రియులారా. ఇది మోషే చేతిలో ఉన్నటువంటి కర్ర. ఇది గొర్రెలు కాయటానికి ఉపయోగించినటువంటి కర్ర, గొర్రెలు మేపటానికి ఉపయోగించినటువంటి కర్ర ప్రియులారా. ఇది ఇది ప్రియులారా. మరి దీనిని ప్రస్తావిస్తూ దేవుడు ఒక మాట అంటున్నాడు ప్రియులారా. మోషే దేవుని కర్రను చేత పట్టుకుని పోయినా అంటాడు ప్రియులారా. మరి మోషే చేతిలో ఉన్నటువంటి కర్ర దేవుని కర్ర ఎప్పుడైంది?
మోషే చేతిలో ఉన్నటువంటి కర్ర కదా అది. నలభై సంవత్సరాలు మోషే చేతిలో ఉన్నటువంటి కర్ర కదా అది. నలభై సంవత్సరాలు గొర్రెలకు ఉపయోగపడినటువంటి కర్ర కదా అది. మన నలభై సంవత్సరాలు ప్రియులారా మామూలు కర్రగానే ఉండిపోయింది కదా ప్రియులారా. అక్కడ మామూలు కర్రగానే ఉండిపోయింది కదా అది. మామూలు కర్రగా ఉన్నటువంటి కర్ర దేవుని కర్రగా ఎప్పుడు మారింది? దేవుని కర్రగా ఎప్పుడు మారింది ప్రియులారా? దేవుడు ఆకాశం నుండి ఇశ్రాయేలీయుల యొక్క మొరను విని, ఇశ్రాయేలీయుల యొక్క మూలుగులు విని మోషే దగ్గరకు వచ్చాడు ప్రియులారా. మోషే దగ్గరకు వచ్చాడు. నేను దేవుని పిల్లలు ఇశ్రాయేలీయుల యొక్క మూలుగులు విని దేవుని దగ్గర నేను ఇక్కడికి వచ్చాను, వాళ్ళని బానిసత్వం నుంచి విడిపించడానికి వచ్చాను అన్నాడు. వాళ్ళిద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ జరిగింది ప్రియులారా. ఏంటి ఆర్గ్యుమెంట్ అంటే, నేను మరి నువ్వు నిన్ను అక్కడికి బానిసత్వాన్ని విడిపించడానికి నిన్ను పంపిస్తానని చెప్పేసి నీ కాడికి వచ్చాను అన్నాడు ప్రియులారా. దానికి మోషే రకరకాలటువంటి అడ్డంకులు చెప్పాడు అనుకోండి. దాన్ని చదివినటువంటి వారి మీ అందరికీ, బైబిల్ చూసిన వారికి మీ అందరికీ తెలుసు ప్రియులారా. రకరకాలైనటువంటి అడ్డంకులు చెప్పాడు ప్రియులారా. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ప్రియులారా, చివరికి నిన్నెవరూ నమ్మకపోతే నీ చేతిలో ఉన్నటువంటి కర్ర కింద పడే అన్నాడు ప్రియులారా. ఎదురుగా మోషే ఉన్నాడు, తర్వాత దేవుడు మాట్లాడుతున్నాడు, వాళ్ళిద్దరి మధ్యలో జరుగుతున్నటువంటి ఆర్గ్యుమెంట్ ఇది. నీ కర్ర కింద పడేయంటే ప్రియులారా, కర్ర కింద పడేశాడు ప్రియులారా. అంటే దేవుని సమక్షంలో పడేశాడు ప్రియులారా. అంటే దేవుని యొక్క కాళ్ళ దగ్గర పడేశాడు ప్రియులారా. అంటే దేవుని యొక్క సన్నిధిలో పడేశాడు తన కర్రను ప్రియులారా. వెంటనే ఆ కర్ర పాముగా మారిపోయింది ప్రియులారా. దాన్ని చూసి భయపడ్డాడు మోషే. దేవుడు ఒక మాట అన్నాడు, మోషే దాని తోక పట్టుకో అన్నాడు ప్రియులారా. దాని తోక పట్టుకున్నాడు ప్రియులారా మోషే. తోక పట్టుకోగానే కర్రగా మారింది ప్రియులారా. అదే కర్రగా మారింది ప్రియులారా. పో ఇప్పుడు వెళ్ళు, నిన్ను ఈ ఈ ఈ దీన్ని చూసి నిన్ను ఎవరైనా నమ్ముతారు పొమ్మన్నాడు ప్రియులారా. ప్రియులారా, ఇక్కడ ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో వేయబడిందో ఆ కర్ర, ఎప్పుడైతే దేవుని సన్నిధి నుండి తీయబడిందో ఆ కర్ర, ఎప్పుడైతే దేవుని పాదాల దగ్గర వేయబడిందో ఆ కర్ర, ఎప్పుడైతే ప్రియులారా దేవుని యొక్క సమక్షంలోకి వేయబడిందో ఆ కర్ర ప్రియులారా, ఆ కర్ర అప్పుడే దేవుని కర్రగా మారింది ప్రియులారా. మొదట మోషే కర్ర అది దేవుని సన్నిధిలో వేయబడిన తర్వాత, దేవుని కాళ్ళ దగ్గర వేయబడిన తర్వాత అది దేవుని కర్రగా మారింది. దేవుని కర్రగా మారినటువంటి యొక్క ఆ కర్రని ఇప్పుడు తీసుకో అన్నాడు ప్రియులారా. నువ్వేదైనా దేవుని సన్నిధిలో పెడితే దేవుడు దాన్ని తీసుకోడు, దేవుడు దాన్ని ఉంచుకోడు, తిరిగి మరలా నీకే ఇస్తాడు. ఉంచుకు తీసుకో, నువ్వే తీసుకో అంటాడు ప్రియులారా. ఎందుకంటే ఆ కర్రను నువ్వు తిరిగి మరలా దేవుని సేవకు ఉపయోగిస్తావని, అంటే ఏదైతే దేవుని సన్నిధిలో నుండి తీసావో అది మరలా దేవుని యొక్క సేవకు నువ్వు ఉపయోగిస్తావని చెప్పేసి నువ్వే తీసుకో అంటాడు ప్రియులారా. ఏ కర్రనైతే మోషే దేవుని సన్నిధిలో పడేశాడో, ఏ కర్రనైతే దేవుడు మోషే మోషే దేవుని యొక్క పాదాల దగ్గర పడేశాడో ప్రియులారా, అదే కర్రను నువ్వు తీసుకొని ఉపయోగించుకో అన్నాడు ప్రియులారా దేవుడు. ప్రియులారా, నేను ఇక్కడ ఒక్క మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని కాళ్ళ దగ్గర దేవుని సన్నిధిలో పడవేయబడిన తర్వాత మోషే చేతిలో ఉన్నటువంటి కర్ర దేవుని కర్రగా మారింది.
నేను ఒక మాట అంటున్నాను, నువ్వు మామూలు మనిషివే కా కాదంటలేదు. మోషే చేతిలో ఉన్నటువంటి కర్రలాగా నీ జీవితం ఒకవేళ ఎండిపోతే ఎండిపోయి ఉండొచ్చు. మోషే చేతిలో ఉన్నటువంటి కర్రలాగా ఒకవేళ నీ జీవితం ప్రియులారా పగిలిపోతే పగిలిపోయి ఉండొచ్చు ప్రియులారా. మోషే చేతిలో ఉన్నటువంటి కర్రలాగా నిర్జీవంగా ఒకవేళ నువ్వు ఉంటే ఉండొచ్చు, నీ జీవితం ఉంటే ఉండొచ్చు ప్రియులారా. కానీ నువ్వు దేవుని ఆ కర్ర దేవుని సన్నిధిలో పడేయబడిన తర్వాత దేవుని కర్ర ఎలాగ మారిందో, నువ్వు దేవుని సన్నిధిలోకి వస్తే, దేవుని సేవలో ఉంటే, దేవుని యొక్క కాళ్ళ దగ్గర ఉంటే, దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ఉన్నట్లయితే ప్రియులారా, దేవుని యొక్క బిడ్డగా మారిపోతావు, దేవుని యొక్క కుమారుడుగా మారిపోతావు, మామూలు మనిషివి దైవజనుడిగా మారిపోతావు ప్రియులారా. రెల్లు రాయిగా మారినట్లుగా నువ్వు కూడా మారుతావు. అట్లా మార్చేటువంటి శక్తి దేవుని సన్నిధికి ఉందా ప్రియులారా? మామూలు కర్రనే దేవుని కర్రగా మార్చలేదా ప్రియులారా? అట్లా మార్చేటువంటి శక్తి దేవునికి దేవునికి ఉందా ప్రియులారా? రా, నీకున్నటువంటి దాన్ని దేవుని సన్నిధిలో పెట్టు. ఏముంది నీ దగ్గర? దేవుని సన్నిధిలో పెట్టు, దేవుని సన్నిధిలో పెట్టు ప్రియులారా. దేవుని సన్నిధిలో పెడితే ప్రియులారా నిన్ను అద్భుతంగా మారుస్తాడు, దేవునికి ఉపయోగపడేటట్టుగా మారుస్తాడు ప్రియులారా, దేవునికి ఉపయోగపడేటట్టుగా మారుస్తాడు ప్రియులారా. దేవుని సన్నిధిలోకి వస్తే ప్రియులారా, ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మార్కు సువార్తలో చెప్తాడు, ఆయన కొండ మీద కూర్చొని ప్రసంగం చేస్తున్నాడు. కింద లక్షల మంది ఆయన మాటలు వింటున్నారు ప్రియులారా. వాళ్ళ నుండి యేసు ప్రభు వారు పన్నెండు మంది పైకి పిలిచాడు ప్రియులారా. ప్రభా, మా పన్నెండు మందిని ఎందుకు పిలిచావు పైకి అని వాళ్ళు అడిగితే ఏమన్నాడంటే, నా దగ్గర ఉండటానికి పిలిచాను మిమ్మల్ని అన్నాడు ప్రియులారా. ప్రియులారా, దేవుని దగ్గర ఉండడానికి పిలుచుకుంటా ఉన్నాడు ప్రియులారా. నేను అంటున్నాను, నీ పట్టణంలో చాలా మంది ఉంటే ఉండొచ్చు, నీ గ్రామంలో చాలా మంది ఉంటే ఉండొచ్చు, నీ తోటి వారు చాలా మంది ఉంటే ఉండొచ్చు ప్రియులారా. నిన్నే ఎందుకు పిలిచాడంటే నువ్వు ఆయనతో ఉంటానని పిలిచాడు ప్రియులారా. మనం ఆయనతో ఉండటానికి సరైనటువంటి నిర్ణయాన్ని మనం తీసుకోలేకపోతున్నాం ప్రియులారా. మా నీతో ఉంటే మాకేం ఉపయోగం అడిగారు వాళ్ళు, నీతో ఉంటే మాకేం ఉపయోగం అని అడిగారు ప్రియులారా పన్నెండు మంది. అంటే ఆయన ఏమన్నాడంటే, నాతో ఉంటే దయ్యాలు ఎలగొట్టేటువంటి శక్తిని ఇస్తాను, రోగాలు బాగు చేసేటువంటి శక్తిని ఇస్తాను, అద్భుతాలు చేసేటువంటి అధికారాన్ని ఇస్తాను, మీరు నాతో ఉండండి, అందుకే పిలిచాను మిమ్మల్ని అన్నాడు ప్రియులారా. దేవునితో ఉండడానికే పిలిచాడు ప్రియులారా. మనం దేవునితో ఉన్నటువంటి కర్ర, దేవుని సమక్షంలో ఉన్నటువంటి కర్ర, మోషే కర్ర దేవుని కర్రగా మారినట్టుగా ప్రియులారా, నువ్వు దేవుని సమక్షంలో ఉంటే ప్రియులారా దేవుని బిడ్డగా మారిపోతావు, దేవుని కూతురుగా మారిపోతావు, దేవుని కుమారుడుగా మారిపోతావు ప్రియులారా. నేనేమంటున్నానంటే, నీకెన్నో పనులు ఉంటాయి, కాదంటలేదు. ఈ లోక సంబంధమైనటువంటి పనులు ఎన్నో ఉంటాయి, నేను కాదంటలేదు. లే తర్వాత దైవ సంబంధమైనటువంటి పనులు కూడా ఉంటాయి ప్రియులారా. మీటింగులకు సంబంధమైనటువంటి పనులు ఉంటాయి, ప్రార్థనలకు సంబంధమైనటువంటి పనులు ఉంటాయి, సంఘాలకు సంబంధమైనటువంటి పనులు ఉంటాయి, పరిచర్యకు సంబంధమైనటువంటి పనులు ఉంటాయి ప్రియులారా, కాదంటలేదు ప్రియులారా. కానీ దేవుడిని దగ్గర నుంచి కోరుకున్నది ఏంటి తెలుసా? నువ్వు ఆయనతో ఉండాలి, అది కోరుకుంటున్నాడు. అది తెలుసుకోవాలి, ఆ లాజిక్ తెలుసుకోవాలి మనం మొట్టమొదట. నువ్వు ఎందుకు పిలిచాడు నిన్ను? ఎందుకు ఆహ్వానించాడు నిన్ను? ఎందుకు నీ మీద కేర్ తీసుకుంటున్నాడు? ఎందుకు నీ మీద twenty four by seven twenty four into seven నీ మీద కేర్ ఎందుకు ఆయన? ఎందుకు జాగ్రత్త తీసుకుంటున్నాడు? ఎందుకు పరలోకం నుంచి భూమి మీదకి వచ్చాడు? ఎందుకు నీ కోసం సిలువను మోసాడు? ఎందుకు నీ కోసం రక్తం కార్చాడు? ఎందుకు నీ కోసం శ్రమ పడ్డాడు? ఎందుకు నీ కోసం సిలువ శ్రమలు భరించాడు? ఎందుకు నీ కోసం ప్రాణం త్యాగం చేశాడు? ఎందుకు నీకంత నీ కోసం అంత త్యాగం చేసి చనిపోయి మూడో దినాన్ని తిరిగి మళ్ళా లేచాడు? ఎందుకు?
నువ్వు ఆయనతో ఉంటావని. ఆయనతో ఉంటే నీకు లాభమా, ఆయనకు లాభమా? మనం ఆయనతో ఉంటే ఎవరికి లాభం అండి? ఆయనకి ఏమైనా లాభమా? కానీ మనం ఆయనతో ఉంటే మనకే లాభం ప్రియులారా. మనకు శక్తిని ఇస్తాడు, మనకు అధికారాన్ని ఇస్తాడు, భూమిని కదిలించేటువంటి ఆ యొక్క అధికారాన్ని దేవుడు మనకిస్తాడు ప్రియులారా. అద్భుతాలు చేసేటువంటి శక్తిని మనకిస్తాడు ప్రియులారా. నువ్వు ఆయనతో ఉండాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు ప్రియులారా. ప్రభు కోరుకుంటా ఉన్నాడు ప్రియులారా. ఇక్కడ ఒక వ్యక్తిని గురించి నేను మీకు తెలియజేస్తాను. సమూయేలు అనబడినటువంటి భక్తుడు ఉన్నాడు. సమూయేలు యొక్క చరిత్ర మనకు తెలిసిందే. సమూయేలు అనబడినటువంటి భక్తుడిని హన్నా ప్రార్థన చేసి దేవుని దగ్గర నుంచి పొందుకుంది ప్రియులారా. హన్నా గొడ్రాలుగా పిలువబడితే బైబిల్లో ఆమె ఏడ్చి ప్రార్థన చేసి, నాకు మగపిల్లగాడిని ఇయ్యా, ఆ మగపిల్లగాడిని సేవకిస్తానని మొక్కుకొని ప్రియులారా ఆ పొందుకుంది ప్రియులారా. అతను అతను పుట్టిన తర్వాత సమూయేలు నామకరణం చేసింది ప్రియులారా. ఈ సమూయేలు అనబడినటువంటి వ్యక్తి పాలు విడిచిన తరువాత తన తల్లి చేత దేవుని సమక్షంలో విడబడ్డాడు ప్రియులారా. దేవుని సమక్షంలో పెట్టి వెళ్ళిపోయింది ఆమె. ఇక అక్కడే పెరిగాడు. ఏ ఎలి పనిచేసేటువంటి యొక్క ఆ మందిరంలోనే పెరిగాడు ప్రియులారా, మందిరంలోనే పెరిగాడు ప్రియులారా. ఆ సన్నిధిలో, దేవుని సన్నిధిలో పెరిగాడు ప్రియులారా. అతను ఎటువంటి వ్యక్తి అయ్యాడు దేవుని సన్నిధిలో పెరిగంటే రాజులను అభిషేకించాడు ప్రియులారా. సమూయేలు న్యాయాధిపతి అయ్యాడు ప్రియులారా. ఇశ్రాయేలును పరిపాలించాడు ప్రియులారా. యాజకులను అభిషేకించాడు ప్రియులారా. రాజులను అభిషేకించాడు. గొప్ప సేవకుడు ప్రియులారా, గొప్ప సేవకుడు అయ్యాడు. న్యాయాధిపతిగా పేరుగాంచాడు ప్రియులారా. అతను ఒక మాటలో మీకు చెప్తాను, గొప్ప ఘనుడైనటువంటి దైవ సేవకుడు అన్నారు అతను బైబిల్లో ప్రియులారా. ఘనుడైనటువంటి దైవ సేవకుడు అయ్యాడు ప్రియులారా. ఎట్లా అంటే అతను వచ్చి ఉన్నత స్థలం మీద బలి అర్పిస్తే ఆ బలిని దేవుడు అంగీకరించాడా, అంగీకరించాను నీ బలిని అని అనడానికి ఆకాశం నుండి అగ్ని దిగొచ్చి దేవుడు ఆ బలిని అంగీకరిస్తే ప్రియులారా, అప్పుడు ఊరు ఊరంతా కూడా భోజనం చేసేటువంటి వాళ్ళు. ఆయన యొక్క కదలికలను బట్టి ఊరంతా కూడా ప్రియులారా, ఆయన యొక్క ప్రభావం ఊరంతా ఉండేది. ఊరు ఊరు మొత్తం మీద ఉంది ప్రియులారా. ఈ మధ్యలో ఏ చిన్న పిల్లడైనా ఆకలి అవుతుంది నాన్న, అమ్మ ఆకలి అవుతుందంటే మా మా చిన్న పిల్లగాడికి కూడా వాళ్ళు అన్నం పెట్టేటువంటి వాడు కాదు. ఏదో నాకు బిస్కెట్ ఇచ్చి ఆగరా, సేవకుడు వచ్చాడు ఆగండి, ఆ బలి అంగీకరిస్తుందో లేదో, దేవుడు అంగీకరించాడు తెలుసుకోనండి, తర్వాత మనం భోంచేద్దామని బుజ్జగించో గద్దించో ఆ పిల్లల్ని ఆపేవాళ్ళు ప్రియులారా. ఆయనకెళ్ళి దైవజనుడికెళ్ళి చూస్తూ ఉండేవాళ్ళు, సమూయేలుకెళ్ళి చూస్తూ ఉండేవాళ్ళు. సమూయేలు ప్రియులారా బలి అర్పిస్తే ఆకాశం నుండి అగ్ని దిగొస్తే దేవుడు ఆ బలిని అంగీకరిస్తే అప్పుడు ఊరు ఊరంతా భోజనం చేసేవాళ్ళు ప్రియులారా. దైవజనుడి యొక్క ప్రభావం ప్రియులారా ఆ ఊరు మొత్తం మీద ఎలా ఉందో ఒకసారి మీరు ఆలోచించాలి. ఎందుకింత గొప్ప దైవజనుడయ్యాడు, గొప్ప న్యాయాధిపతి అయ్యాడయ్యా అంటే ప్రియులారా, దేవుని సమక్షంలో పెరిగాడు కాబట్టి ప్రియులారా. దేవుని సమక్షంలో పెరిగాడు కాబట్టి ప్రియులారా. నిజంగా ఒక్క మాట మీరు గమనించండి ప్రియులారా, మరి ఆ కర్ర, మోషే కర్ర దేవుని కర్రగా మారిందంటే దేవుని సన్నిధి నుండి తీయబడింది ప్రియులారా. సమూయేలు దేవుని సన్నిధి నుండి తీయబడ్డాడు కనుక అంత గొప్ప దైవజనుడయ్యాడు ప్రియులారా. దే అంత గొప్ప దైవజనుడయ్యాడు ప్రియులారా. ఇక్కడ ఒక మాట మీకు నేను ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. చూడండి, ఆ మాట ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. చూడండి, ఆ మాట చదువుకుందాం.
మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం తర్వాత ఇరవై ఒకటో వచనం, ఇరవై ఒకటో వచనం ప్రియులారా. ఇక్కడ ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యేసు ప్రభు వారు ప్రియులారా మీటింగ్ అయిపోయిన తర్వాత భోజనం పెట్టాలని అన్నారు ప్రియులారా. భోజనం పెట్టాలంటే మన దగ్గర ఏముందయ్యా, మనమే భోజనం చేసుకోలేదు, వాడు మరి వాళ్ళు చిన్నపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, మరి వాళ్ళ ఇంటికి పంపించేసి భోజనం చేసుకుంటారంటే మనమే పెడదాం అన్నాడు ఆయన. ఏముంది, ఎక్కడుంది, ఏమన్నా ఎవరి దగ్గర ఏమన్నా ఉన్నాయా అని నేను ఎంక్వైరీ చేస్తే ప్రియులారా, ఒక పిల్లడి దగ్గర బాక్స్ ఉంది. ఆ బాక్సులో ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయి ప్రియులారా. ఈ ఐదు రొట్టెలు రెండు చేపలు మామూలు కాదు. ఐదు రొట్టెలు అంటే ప్రియులారా అవలతో చేయబడినటువంటి రొట్టెలు, చేపలంటే చిన్న చేపల ప్రియులు, చాలా పేదవాళ్ళు అని చెప్పాలి. వాళ్ళు పేదవాళ్ళు. తల్లి మీటింగ్కి వస్తుంటే ప్రియులారా, ఎందుకైనా మంచిదయ్యా, నువ్వు తినడానికి ఉపయోగపడితే దేనికైనా ఉపయోగపడితే ఉంచుకో బాక్స్ అని బాక్సులో పెట్టి పంపించింది ప్రియులారా. ఐదు రొట్టెలు రెండు చేపల ప్రియులారా. పొద్దున మొదలుకొని అందరిలాగే సాయంకాలం దాకా దేవుని యొక్క వాక్యాలు విన్నాడు ప్రియులారా. పొద్దున్న నుంచి సాయంకాలం దాకా అతని దగ్గర ఉన్నప్పటికి కూడా ఒక రొట్టె కూడా పెరగలేదు, ఒక్క చేప కూడా పెరగలేదు ప్రియులారా. ఐదు రొట్టెలు అలాగే ఉండిపోయి, రెండు చేపలు అలాగే ఉండిపోయింది ప్రియులారా. సాయంకాలం యేసు ప్రభు నా దగ్గర తీసుకురమ్మన్నాడు ప్రియులారా. ఆ బాక్స్ ఆ పిల్లవాడు వాళ్ళకిస్తే నాకెట్లా అని అనుకోకుండా, ఎంత విశాలమైన హృదయం ఒకసారి మీరు ఆలోచించండి ప్రియులారా. ఎంత విశాలమైనటువంటి హృదయం మీరు ఆలోచించండి ప్రియులారా. అందరూ బాగుండాలి అని కోరుకునేటువంటి వాడు. ఈ మధ్య ఆటోల్లో కూడా వెనక రాస్తున్నారు, అందరూ బాగుండాలి అందులో నేనుండాలి అని రాస్తూ ఉంటారు ప్రియులారా. మంచిదే ఆ ఆలోచన మంచిది. అందరం బాగుండాలి ప్రియులారా, అందరూ బాగుండాలని కోరుకోవాలి క్రైస్తవులు, దైవజనులు ప్రియులారా. నిజంగా మరి వాడు అందరూ బాగుండాలని కోరుకున్నాడు కనుక నా దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు నేను బాక్స్ ఇచ్చాడు ప్రియులారా. ఆ బాక్స్ అలాగే ఉండిపోయింది. ఆ బాక్స్ తీసుకున్నాడు యేసు ప్రభు, నా దగ్గర తీసుకురండి అన్నాడు. ప్రభు తీసుకున్నాడు. ప్రభు సమక్షంలోకి వచ్చింది ఆ బాక్స్ ప్రియులారా. ఐదు రొట్టెలు రెండు చేపలు ప్రభు సమక్షంలోకి వచ్చింది. దేవుడు వాటిని ఆశీర్వదించాడు ప్రియులారా. దేవుడు వాటిని విరిచాడు ప్రియులారా. ఆయన విరిచిన తర్వాత, అతను ఆశీర్వదించిన తర్వాత, దేవుని సన్నిధిలో నుండి తీయబడి తీయబడిన తర్వాత కేవలం ఒకడికి కూడా సరిపోయినటువంటి ఐదు రొట్టెలు రెండు చేపలు పదిహేను వేల మంది పదిహేను వేల మంది ప్రియులారా, పదిహేను వేల మంది తినడానికి పనికి వచ్చిన ప్రియులారా. కేవలం మామూలుగా తింటే ఆ పిల్లోడికి కూడా సరిపోవు. దేవుని సమక్షంలో నుండి తీయబడినటువంటి ఐదు రొట్టెలు రెండు చేపలు కనుక ప్రియులారా, అంత అద్భుతంగా ప్రియులారా అవి మరి నిజంగా పదిహేను వేల మంది తినడానికి పనికి వచ్చిన ప్రియులారా. నేను అదే చెప్తున్నాను, దేవుని సమక్షంలో నుండి తీయబడినటువంటి కర్ర కనుక దేవుని కర్రగా మారింది ప్రియులారా. ఇక్కడ ఒక మాట మీరు గమనించండి. ఇదివరకు మోషే కర్రే, మోషే చేతిలోనే ఉండేది, చెట్లు ఉంచడానికి ఉపయోగపడేది, గొర్రెలు మేపడానికి ఉపయోగపడేది, ఏదైనా పురుగు బూసి వస్తే, పాములు బోములు వస్తే కొట్టడానికి ఉపయోగపడేది, ఇంకేమైనా క్రూర జంతువులు వస్తే గద్దించడానికి ఉపయోగపడేది, అంతవరకు అవి ఉపయోగపడేది ప్రియులారా. కానీ ఇప్పుడు దేవుని కర్రగా మారిన తర్వాత, మోషే చేతులకు వచ్చిన తర్వాత అద్భుతాలు చేసిందండి, అద్భుతాలు చేసింది. మోషే ఐగుప్తు దేశంలో పది అద్భుతాలు ప్రియులారా తన కర్ర చేతిలో పెట్టుకొని చేశాడు ప్రియులారా, తన కర్రతో చేశాడు ప్రియులారా.
దేవుని కర్ర అయిన తర్వాత సముద్రాలు చీల్చింది. దేవుని కర్ర అయిన తర్వాత ఇరవై లక్షల మంది తాగడానికి మధుర జలాన్ని అందించింది. దేవుని కర్ర అయిన తర్వాత ప్రియులారా అద్భుతాలు ఆ కర్ర చేత ప్రియులారా మోషే జరిగించాడు. దేవుని కర్ర అయిన తర్వాత ప్రియులారా మరి ఆ ఇశ్రాయేలుని ఐగుప్తు దేశం నుంచి ప్రియులారా వాగ్దాన దేశానికి నడిపించడానికి ప్రియులారా ఆ పనికొచ్చేటువంటి కర్రగా మారింది ప్రియులారా. దేవుని కర్ర అయిన తర్వాత ఎన్ని అద్భుతాలు చేసింది. దేవుని కర్ర అయిన తర్వాత ఎన్ని అద్భుతాలు జరిగినాయి ప్రియులారా, ఎన్ని కార్యాలు జరిగినాయి ప్రియులారా. ఒకసారి మీరు ఆలోచించండి ప్రియులారా. నువ్వు దైవ సేవకుడు అయితే, నువ్వు దేవుని బిడ్డవైతే, నువ్వు దేవుని కుమార్తెవైతే, నువ్వు దేవుని కుమారుడు అయితే, నువ్వు దేవుని కుమారుడు అయితే ఎన్ని అద్భుతాలంటే ప్రియులారా, ఎన్ని అద్భుతాలంటే దేవుడు నిన్ను ఉపయోగించుకుంటాడు. దేవుడు నిన్ను ఉపయోగించుకుంటాడు ప్రియులారా. దేవుడు నిన్ను ఉపయోగించుకుంటాడు ప్రియులారా. ఇక్కడ చెప్పేది ఒకటే ప్రియులారా, ఏంటదంటే ప్రియులారా, నువ్వు దేవుని సన్నిధిలోకి రావాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. నువ్వు దేవుని సన్నిధిలోకి రావాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు ప్రియులారా. నేను ఇక్కడ ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఇలాంటి ప్రసంగాలు మీరు వినాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. The Church of God Seventh Day Bharat నా ఛానల్ పేరు. The Church of God Seventh Day Bharat నా ఛానల్ పేరు. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీరు ఇలాంటి మంచి ప్రసంగాలు వింటా ఉండండి ప్రియులారా. మీరు ఆశీర్వదించబడండి. నన్ను కూడా దేవుని చేత ఆశీర్వదించబడేటట్టుగా ఎంకరేజ్ చేయండి ప్రియులారా. తర్వాత ప్రియులారా మన యొక్క ప్రసంగంలోకి వెళ్ళిపోదాం ప్రియులారా. ప్రియులారా ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ ఇంకో సన్నివేశాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యేసు ప్రభు వారిని ఒక ఇంట్లోకి ఆహ్వానించింది మరియమ్మ, మార్తమ్మ తన ఇంట్లోకి ఆహ్వానించింది ప్రియులారా. మార్త ఇంటికి పెద్దదే, మరియమ్మ లాజరు చిన్నోళ్ళు ప్రియులారా. యేసు ప్రభు వారు ఆ ఊరు సువార్త సేవకు వస్తే ప్రియులారా ఆమె ఇంట్లోకి రమ్మని ఆహ్వానించింది. యేసు ప్రభు వారు వచ్చారు లోపలికి. రాగానే కుర్చీ వేసింది, కూర్చోమంది. కుర్చీ వేసి కూర్చోమంది ప్రియులారా. లోపల కూర్చున్నారు ఆయన. లోపల కూర్చున్నారు ప్రియులారా. లోపల కూర్చున్న తర్వాత మరి వచ్చారు కదా, పిలిచారు కదా, వచ్చారు కదా, కూర్చున్నారు కదా అని ఆయనకి ఏదన్నా మరి టిఫినో నాస్తానో ఏదో ఒకటి సంథింగ్ టీయో ఏదో ఒకటి ఏర్పాటు చేద్దామని వంటగదిలోకి వెళ్ళిపోయింది ప్రియులారా. ఇక యేసు ప్రభు కోసమని వంటగదిలో కష్టపడతా ఉంది. యేసు ప్రభు కోసమనే వంటగదిలో తిప్పలు పడతా ఉంది. యేసు ప్రభు వారి కోసమనే వంటగదిలో అల్పాహారమో లేదా టీయో సంథింగ్ ఏదో తయారు చేస్తా ఉంది ప్రియులారా. ఇక ఆమె వంటగదిలోకి వెళ్ళిపోయింది. ప్రభు వారు అక్కడే కూర్చున్నారు. ఈ లోపల వాళ్ళ చెల్లెలు వచ్చింది మరియమ్మ. యేసు ప్రభు ఎదురు కూర్చుంది. ఆమె కూర్చొని కూర్చుందని యేసు ప్రభు వారు బోధ చేయటం మొదలుపెట్టారు ప్రియులారా. ఆయన బోధ చేస్తా ఉన్నాడు, మరి మెంటా ఉంది ప్రియులారా. మార్తమ్మ వంటగదిలో తిప్పలు పడతా ఉంది ప్రియులారా. మార్త మార్తమ్మ వంటగదిలో తిప్పలు పడతా ఉంది. ఆమె కష్టపడుతుంది కష్టపడుతుంది ప్రియులారా. కానీ ప్రభు దాన్ని ఒప్పుకోవట్లేదండి. ఆయన కోసమే కష్టపడుతుంది, కానీ దాన్ని దాన్ని ప్రభు ఇష్టపడట్లేదు ప్రియులారా. ఆ లాజిక్ తెలవట్లేదు చాలా మందికి. నువ్వు నా కోసమే కష్టపడుతున్నావు కానీ నాకు అవసరం లేదు. ఆమెను అన్నాడు, గద్దించాడు. విస్తారమైన పనులు పెట్టుకున్నావు మరి మార్తమ్మ, నువ్వు విస్తారమైన పనులు పెట్టుకొని విచారం కలిగి ఉన్నావు. మరియా ఉత్తమమైన దాన్ని ఎందుకు ఎన్నుకుంది అన్నాడు ప్రియులారా. ఏంటి ఉత్తమమైంది? ఆయన కాళ్ళ దగ్గర కూర్చుంది, అదే ఉత్తమమైంది.
ఆయన కాళ్ళ దగ్గర కూర్చోటమే మంచి పని అండి. ఆయన కాళ్ళ దగ్గర కూర్చొని నేర్చుకోవడమే మంచి పని ప్రియులారా. అది ఉత్తమమైంది. ఇంకో మాట ఏమంటే తెలుసా? అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదన్నాడు ప్రియులారా. అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదన్నాడు ప్రియులారా. నువ్వు యేసు ప్రభు సమక్షంలో కూర్చోవడం, యేసు ప్రభు కాళ్ళ దగ్గర కూర్చోవటం, యేసు ప్రభు సన్నిధిలో ఉండడం యేసు ప్రభు వారికి ఇష్టమైనటువంటి పని. ఆ కర్ర ప్రభు సన్నిధిలో వేయబడింది కనుకనే అది దేవుని కర్రగా మారిపోయింది ప్రియులారా. దేవుని కర్రగా మారింది ప్రియులారా. ఐదు రొట్టెలు రెండు చేపలు దేవుని సన్నిధికి వచ్చి వచ్చినాయి కనుకనే అక్కడ నుంచి తీయబడిన తర్వాత పదిహేను వేల మంది తినడానికి ఉపయోగపడింది ప్రియులారా. అలాగే సమూయేలు ప్రియులారా దేవుని సన్నిధి నుండి పెరిగి పెద్దవాడయ్యాడు కనుక, దేవుని సన్నిధి నుంచి తీయబడ్డాడు కనుక ప్రియులారా సమూయేలు న్యాయాధిపతిగా న్యాయాధిపతిగా మారాడు ప్రియులారా. రాజులను అభిషేకించాడు, యాజకులను అభిషేకించాడు. అతని కనుసనల్లో ఒక ఊరు ఊరు ప్రియులారా కదులుతూ ఉండేది ప్రియులారా. అంత ఘనుడైనటువంటి దైవజనుడు సమూయేలు ప్రియులారా. నిజంగా మీరు గమనించండి. ఎందుకంటే మరి మార్త మేము వంటగదిలో తిప్పలు పడుతున్నాం, మరి ఏమో యేసు ప్రభు కాళ్ళ దగ్గర కూర్చుంది ప్రియులారా. యేసు ప్రభు వాళ్ళ వాళ్ళిద్దరిని ఉద్దేశించామని తెలుసా? మార్త, నువ్వు అనేక పనులు పెట్టుకున్నావమ్మా, మరియమ్మ ఉత్తమమైనటువంటి దాన్ని ఎన్నుకుంది, అది ఆమె దగ్గర నుంచి తీసివేయబడదు. ఏంటి ప్రపంచంలో ఉత్తమమైందంటే ప్రభువు సన్నిధిలో ఉండడమే ఉత్తమమైంది ప్రియులారా. నిజంగా మోషే చేతిలో ఉన్నటువంటి కర్ర మరి ఎప్పుడు దేవుని కర్రగా మారింది అని అంటే ప్రియులారా, దేవుని సమక్షంలో వేయబడిన తర్వాత అది దేవుని కర్రగా మారింది ప్రియులారా. దేవుని సమక్షంలో వేయబడిన తర్వాత అది దేవుని కర్రగా మారింది ప్రియులారా. నువ్వు రా, దేవుని సమక్షంలోకి రా, దా దేవుని సమక్షంలో కూర్చో. నీకు రకరకాలైనటువంటి పనులు ఈ ప్రపంచంలో ఉంటే ఉండొచ్చు. నువ్వు దేవుని సేవకుడిగా మారాలంటే, దేవుని బిడ్డగా మారాలంటే, నీకున్నటువంటి దురాభిప్రాయాలు పోవాలంటే, నీకున్నటువంటి దరిద్రం అంతా పోవాలంటే రా దేవుని సన్నిధిలోకి రా. దేవుని సన్నిధిలోకి వచ్చి దేవుని సన్నిధిలో కూర్చో. ఆయన ఆయన కూర్చుంటే ప్రియులారా, ఆయన నీకోసం పరలోకం నుంచి భూమి మీద దిగి వస్తాడు ప్రియులారా. నిజంగా ప్రియులారా, ఎందుకంటే మరి హానోకు దేవునితో నడిచినటువంటి వాడు. దేవుడు ప్రియులారా రోజు హానోకు కోసం పరలోకం నుండి భూమి మీదకి దిగొచ్చేవాడు ప్రియులారా. హానోక్కి భార్య ఉంది, పిల్లలు ఉన్నారు. అందరిని సదవాయించుకొని దేవునికి ఇవ్వాల్సినటువంటి సమయాన్ని దేవునికి ఇచ్చి ప్రియులారా దేవునితో గడుపుతూ ఉండేటువంటి వాడు ప్రియులారా, దేవునితో గడుపుతూ ఉండేటువంటి వాడు నిజంగా ప్రియులారా. ఎందుకంటే ఆదామవ్వలు మీరు గమనించండి ప్రియులారా, ఆదామవ్వలు దేవునితో జీవించినంత కాలం దేవుడు వాళ్ళిద్దరి కోసమే పరలోకం నుంచి భూమి మీద దిగొచ్చేవాడు ప్రియులారా. వాళ్ళ కోసం దిగొచ్చేవాడు. వాళ్ళు దేవుని సన్నిధిలో ఎదిగారు ప్రియులు, దేవుని సన్నిధిలో ఎదిగారు ప్రియులారా. నువ్వు దేవుని సన్నిధిలో ఉంటావనేది దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని కాళ్ళ దగ్గర ఉంటామనేది దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని యొక్క సమక్షంలో ఉంటామనేది దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. దేవుని సమక్షంలో నుంచి నువ్వు తీయబడితే, దేవుని సన్నిధిలో నుంచి నువ్వు తీయబడితే, దేవుని యొక్క ప్రార్థన జీవితంలో నుంచి నువ్వు తీయబడితే ప్రియులారా, అద్భుతమైనటువంటి అద్భుతాలు చేసేటువంటి మోషే దేవుని కర్రగా మారిపోతావు, దేవుని కర్రగా మారిపోతావు ప్రియులారా, దేవుని కర్రగా మారిపోతావు ప్రియులారా. ఎందుకంటే బైబిల్ లేఖన భాగం సెలవిస్తా ఉంది, బైబిల్ లేఖన భాగం సెలవిస్తా ఉంది ప్రియులారా. ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను, చూడండి, ఆ మాట చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథంలో నుండి ప్రియులారా, న్యాయాధిపతుల గ్రంథంలో నుండి పదమూడో అధ్యాయంలో నుంచి ఒక మాట చదువుతాను, గమనించండి. పదమూడో అధ్యాయం నుంచి ఒక మాట చదువుతాను, గమనించండి ప్రియులారా. న్యాయాధిపతుల గ్రంథం పదమూడు చివరి మాట, ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతనిని ఆశీర్వదించెను. మరియు యెహోవా ఆత్మ జోరియాకును యొప్తయేలుకును మధ్యనున్న మహా వేదానులో అతని రేపుటకు మొదలుపెట్టెను. ప్రియులారా, కొంతకాలం చిన్నపిల్లడుగా ఉన్నప్పుడు ప్రియులారా, ఈ యొక్క సంసోను దేవుని యొక్క సన్నిధిలో ఎదిగినటువంటి వాడు. అతనికి వయసు వచ్చిన తర్వాత దేవుని యొక్క మార్గం నుంచి పక్కకు వచ్చాడు. కానీ ప్రియులారా, ఎందుకంటే దేవుని సమక్షంలో నుంచి తీయబడినటువంటి వాడే, దేవుని ఆత్మతో అభిషేకించబడేటువంటి వాడు ప్రియులారా అతను. నిజంగా దేవుని సన్నిధిలోంచి మనం తీయబడితేనే దేవుని ఆత్మతో మనం అభిషేకించబడతాం. దేవుని కాళ్ళ దగ్గర మనం పెరిగితేనే దేవుని యొక్క సన్నిధిలోంచే మనం అభిషేకించబడి దేవుని పిల్లలుగా మనం ఎదుగుతాం. ఇక్కడ నేర్చుకోవాల్సింది ఒకటే ఉంది, నీకున్నది ఏదైనా దేవుని సన్నిధిలోకి తీసుకొని రా. ఏ తలంతు కలిగి ఉన్నావు నువ్వు? పాడే వరం కలిగి ఉన్నావా? దేవుని సన్నిధి నుంచి తీసుకో దాన్ని, దేవుని సన్నిధిలో పెట్టు, దేవుని సన్నిధిలో నుంచి తీసుకో. ప్రసంగించే వరం కలిగి ఉన్నావా? దేవుని సన్నిధిలో పెట్టు, దేవుని సన్నిధిలో నుంచి తీసుకో. లేదా ప్రార్థన చేసే వరం కలిగి ఉన్నావా? దేవుని సన్నిధిలో పెట్టు, దేవుని సన్నిధిలో నుంచి తీసుకో. దేవుడు నీకు ఇస్తాడు, నీ వరాన్ని నీకు ఇచ్చేస్తాడు దేవుడు ప్రియులారా. దేవుని సేవలో ఉపయోగించమని ఇస్తాడు ప్రియులారా. నీకు పిల్లలు ఉన్నారా? కుటుంబం ఉందా? నీకు ఉద్యోగం ఉందా? వ్యాపారం ఉందా? డబ్బులు ఉన్నాయా? ఆస్తులు ఉన్నాయా? నీకున్నది ఏదైనా తలంతు ప్రియులారా, ఏదైనా సరే నీకున్న తలంతు దేవుని సన్నిధిలో పెట్టు. ఇదిగో ప్రభువా, ఇది నీ నీకు అర్పిస్తున్నాను, దేవుని సన్నిధిలో పెట్టు. తర్వాత నీకే ఇస్తాడు దేవుడు, దాన్ని దేవుని సన్నిధిలో ఉపయోగిద్దుగా నువ్వు ప్రియులారా. తర్వాత నీకే ఇస్తాడు దేవుడు, దాన్ని దేవుని సన్నిధిలో ఉపయోగిద్దు. కానీ అలాగే మనం ప్రియులారా, మనకున్నటువంటి తలంతులు దేవుని సన్నిధిలో పెడితే దేవుడు మనకు మనకి అవి మరలా తిరిగి దేవుని సన్నిధిలో ఉపయోగించేటట్టుగా దేవుడు ఇస్తాడు ప్రియులారా. ఇక్కడ నేర్చుకోవాల్సింది ఒకటే, మోషే చేతిలో ఉన్నటువంటి కర్ర దేవుని కర్రగా ఎప్పుడు మారిందయ్యా అంటే దేవుని సమక్షంలో నుంచి తీయబడినప్పుడు మారింది ప్రియులారా. ఆ దేవుని కర్రతో మారినటువంటి కర్రతో ఎన్నో అద్భుతాలు చేశాడు ప్రియులారా మోషే ప్రియులారా. నేనేమంటున్నానంటే నువ్వు ఒట్టి కర్రవే, ఒట్టి కర్రకు సాదృశ్యంగా ఉన్నావు, నేను కాదంటలేదు. నువ్వు గ నువ్వు గట్టి కర్రగా మారాలంటే, దేవుని కర్రగా మారాలంటే, నువ్వు అద్భుతాలు చేయాలంటే, దేవునికి ఉపయోగపడాలంటే, దేవుని యొక్క రాజ్య విస్తరణ చేయాలంటే, దేవుని యొక్క మార్గాన్ని సరళం చేయాలంటే, దేవుని యొక్క ఆ నరకానికి వెళ్ళేటువంటి అనేక ఆత్మల్ని దేవుని మార్గంలో తీసుకొచ్చి ఆ పరలోక రాజ్యానికి చేర్చాలంటే ప్రియులారా, మొదటిగా నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటంటే నువ్వు దేవుని సమక్షంలోంచి తీయబడాలి. అప్పుడు మనం దేవుని కర్రలుగా మారిపోతాం ప్రియులారా. ఒకప్పుడు మన జీవితాలు ఎండిపోయి ఉండొచ్చు, ఒకప్పుడు మన జీవితాలు పగిలిపోయి ఉండొచ్చు, ఒక ఒకప్పుడు మన జీవితాలు పనికిరాని అయి ఉండొచ్చు, ఒకప్పుడు మన జీవితాలు నిర్జీవమై ఉండొచ్చు. కానీ దేవుని సమక్షంలోకి వచ్చిన తర్వాత నిన్ను జీవంతో నింపుతాడు. దేవుని సమక్షంలోకి వచ్చిన తర్వాత నిన్ను బాగు చేస్తాడు. దేవుని సమక్షంలోకి వచ్చిన తర్వాత దేవుని యొక్క ఆశీర్వాదంతో నిన్ను నింపుతాడు. అప్పుడు దేవుని సేవకు ఉపయోగపడతావు. నిజంగా ప్రియులారా, ఈ యొక్క సమయంలో మనమందరం కూడా దేవుని సన్నిధిలోకి వద్దాం. దేవుని మోషే కర్ర దేవుని కర్రగా మారినట్టుగా మనం కూడా దేవుని బిడ్డలంగా మారదాం. దేవుని యొక్క ఆశీర్వాదం పొందుదాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధులైన దేవా, నీ వందనాలు, స్తోత్రాలు తండ్రి.
చెప్పబడిన మాటలు అందరి హృదయాల్లో ఫలించడానికి మీ కృపాద్వారాలు తెరవండి. విత్తువాన్లు నాటువాన్లు ఏమి లేదు, కానీ వాక్యానికి నీరు కట్టి ఫలింపు దయచేయమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.